Hello friends, welcome to our channel. మన దగ్గర సంపదలు ఎన్ని ఉన్నా సంతృప్తి లేని జీవితం వ్యర్థం. పూరి గుడిసైన బతుకు అయినా కంటి నిండా నిద్రపోయే మనిషి జీవితం ధన్యం. ఇంకొక విషయానికి వస్తే, తాళంతో పాటే తాళం చెవి కూడా తయారు చేయబడి ఉంటుంది. ఒకటి లేకుండా రెండవది తయారు కాదు. అలాగే మన సమస్యకు పరిష్కారం లేకుండా ఒక సమస్యను భగవంతుడు సృష్టించే అవకాశమే లేదు. ఇంకొక విషయానికి వస్తే, మన సంస్కారం చెబుతుంది మన కుటుంబం ఎలాంటిదో. మనం మాట్లాడే మాటలు చెప్తాయి స్వభావం ఏమిటో. మనం చేసే వాదనలు చెప్తాయి జ్ఞానం ఎంతుందో. మనం చూసే చూపు చెబుతుంది ఉద్దేశం ఏమిటో. మనం వినయం చెప్తుంది నేర్పిన విద్య ఎలాంటిదో అని. ఇంకొక విషయానికి వస్తే, చెయ్యి జారిన బంధం, నోరు జారిన మాట ఎప్పటికీ తిరిగి రావు. అందుకే మాట్లాడే ముందు బాగా ఆలోచించి మాట్లాడాలి. ఇంకొక విషయానికి వస్తే, మనం జీవించడానికి సంపాదించాలి కానీ సంపాదించడానికి జీవించకూడదు. ఇది మటుకు అక్షర సత్యం, నిజం. ఇంకొక విషయానికి వస్తే, సుత్తితో ఒక దెబ్బ వేయగానే బండరాయి ముక్కలవ్వదు. దెబ్బ వెనుక దెబ్బ వేస్తేనే ఆ ఒక్క రాయి అనేది ముక్కలవుతుంది. ఒక్క ప్రయత్నంలోనే మన విజయం రాదు, ఎడతెగని ప్రయత్నం కావాలి. ఇది మటుకు 100% నిజం. Please do subscribe my YouTube channel. Thank you.